చెవుకి మనం చూసుకుంటే మూడు భాగాలు ఉంటుంది. ఎక్స్టర్నల్ ఇయర్ అంటాము, అంటే బయట part, middle ear and inner ear. Most చాలా మటుకు ఇరిటేషన్ అయ్యేదంతా ఎక్స్టర్నల్ ఇయర్. ఎక్స్టర్నల్ ఇయర్ అంటే బయట భాగము ప్లస్ ఆ హోల్ ఉన్న కెనాల్ ఉంటాయి, ఎక్స్టర్నల్ కెనాల్. అక్కడ ఏంటి అని అంటే హెయిర్స్ ఉంటాయి, లిటిల్ బిట్ ఆఫ్ వ్యాక్స్ ఉంటుంది. 90 to 100% ఈ wax it is a protective. Wax అంటే ఏం లేదు, జివిలి అంటే మనకు ఆయిల్ ప్రొడ్యూస్ చేసే glands along with dead skin and debris అనమాట. అది అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే బయట ఏమన్నా డస్ట్ ఉన్నా ఏదున్నా ఈ హెయిర్స్ ఈ వ్యాక్స్ని దాన్నే అక్కడికే స్టాప్ చేస్తుంది, లోపలికి వెళ్ళకుండా. మనం దాన్ని ఏం చేస్తాము, అది తీయాలి, ఏదో క్లీన్ చేసుకోవాలి, తీసేస్తే బెటరు అని ఏం చేస్తాం, దాన్ని ఇరిటేషన్ ఇయర్ బడ్ పెట్టడం. ఈ ఇయర్ బడ్ పెట్టడం వలన ఏమవుతుందంటే ఆ వ్యాక్స్ని తీయడమేమో కానీ పుష్ చేయడం అవుతుంది. లోపలికి పుష్ చేయడం వలన ఏంది, ఆ వ్యాక్స్ కెనాల్ దగ్గర ఉండేది లోపలికి ఇయర్ డ్రమ్కి వెళ్ళి ఇయర్ డ్రమ్కి టచ్ అయి ఉంటుంది. కొందరు ఏంటి అంటే పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఆ వ్యాక్స్ తీయాలని ఆ ఇయర్ బడ్ పెట్టి, రీసెంట్గా ఒక కేసు వచ్చింది, ఆ మదర్ ఇయర్ బడ్తో ట్రై చేసి ఆ ఇయర్ డ్రమ్ పగిలిపోయి చూస్తే ఇయర్ డ్రమ్ మొత్తం పర్ఫరేషనే ఉంది. సో చిన్న మిస్టేక్, ఎందుకంటే పిల్లలకి తెలియదు, ప్లస్ మదర్స్కి తెలియదు ఎంత డెప్త్కి వెళ్ళాలి, ఎందుకంటే నేరో కెనాల్ ఉంటుంది చిన్న పిల్లలకి. సో ఇది పెట్టడం వల్ల, ఇయర్ బడ్ పెట్టడం వల్ల జివిలి అనేది వెళ్ళి లోపలికి వెళ్ళేసి ఇయర్ డ్రమ్ పర్ఫరేట్ కూడా చేసే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల ఏంది, మళ్ళీ వినికిడి రూపం రావడం ఇవన్నీ ఉంటాయి. సో మనం ఎలా క్లీన్ చేయాలి, 90% అడల్ట్స్కి ఆ వైడ్ కెనాల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇయర్ హ్యాస్ సెల్ఫ్ క్లీనింగ్, అంటే అదే క్లీన్ చేసుకునే కెపాసిటీ ఉంది. ఎలా, అక్కడ అవుటర్ హెయిర్ సెల్స్ ఉంటాయి, I mean external కెనాల్లో హెయిర్స్ ఉంటాయి. ఈ హెయిర్స్ ఏం చేస్తుందంటే కొంచెం వ్యాక్స్ని బయటికి ఆర్ఎల్స్ ఏదన్నా వ్యాక్స్ ఉన్నా బయటికి పుష్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రీక్వెంట్ జా మూమెంట్. మనం జా మూమెంట్ యానింగ్ చేయడము, తినడము, లేకపోతే మాట్లాడడం ఏదున్నా కానీ ఇక్కడ ఈ ఎగ్జాక్ట్లీ టీఎం జాయింట్ దగ్గర స్టార్ట్ అవుతుంది. ఈ జాయింట్ మూమెంట్తో పాటు కొంచెం వ్యాక్స్ కూడా బయటికి పుష్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇయర్ బడ్స్ ఎక్కువ పెడతారో ఆ ఇయర్ వ్యాక్స్ బయట ఉన్నది, ఆ హెయిర్స్ దగ్గర ఉన్నది మనం ఇయర్ బడ్తో పుష్ చేసి పుష్ చేసి లోపలికి వేస్తాం. ఇంకోటి ఏంటంటే ఎంత స్కిన్ని స్టిమ్యులేట్ చేస్తే అంత వ్యాక్స్ ఎక్కువ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. సో దాన్ని స్టిమ్యులేట్ చేయొద్దు, ఉన్న వ్యాక్స్ it is a protective. పిల్లలు అంటారా, పిల్లలకి ఫస్ట్ 3 ఇయర్స్ 90% ఆ వ్యాక్స్ అనేది బ్లాక్ చేయదు. School going childrens 100% yearly once ఒకసారన్నా year checkup చేయించుకోవాలి. ఎందుకంటే ఆ వ్యాక్స్ వాళ్ళ కెనాల్ అనేది చాలా నేరో ఉంటుంది. లిటిల్ బిట్ ఆఫ్ వ్యాక్స్ కూడా ఉంటే అదేంటంటే ఇయర్ డ్రమ్కి మొత్తం సౌండ్ వేవ్స్ వెళ్ళకుండా స్టాప్ చేస్తుంటుంది. సో ఇయర్లీ వన్స్ ఎలా ఐ చెకప్కి వెళ్తారో ఒకసారి ఇయర్ చెకప్ కూడా చేయాలి. ఏమన్నా ఉంటే చిన్న వ్యాక్స్ ఉంటే దాన్ని మెల్ట్ చేసేసి తీయడము ఎందుకు అని అంటే అర్లీ ఇవాల్యుయేషన్ ఆఫ్ హీరింగ్ కూడా ఇంపార్టెంట్ అనమాట. కొందరు పిల్లలు చెప్తారు, కొందరు పిల్లలు చెప్పరు. కొందరు పిల్లలు అది నార్మల్లే అనుకుంటారు. ఎందుకంటే వ్యాక్స్ ప్రొడక్షన్ ఒకటేసారి మొత్తం అక్లిమేట్ అయి మోయదు. డైలీ కొంచెం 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 అయ్యి మొత్తం అబ్స్ట్రక్షన్, సౌండ్ వేవ్స్కి అబ్స్ట్రక్షన్ చేస్తుంది. It is better ఒకసారి ఇవాల్యుయేట్ చేసుకోవడం. అడల్ట్స్ అంటారా, నేను చెప్పాను కదా సెల్ఫ్ క్లీనింగ్ 90% అవసరం లేదు. ఓకే, కొందరికి ఏంటంటే ఫ్రీక్వెంట్ ఎవరికైతే ఆయిలీ ఫేసెస్ ఉంటాయో, లేకపోతే wet wax, I mean dry wax కాకుండా వెట్ వ్యాక్స్ ఉంటుంది, ఆయిల్ వ్యాక్స్, అది ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ వ్యాక్స్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంటాయి. అట్లా అలాంటి వాళ్ళకి ఏం చెప్తా అంటే yearly once or at least 1.5 ఇయర్కి ఒకసారి క్లీన్ చేయించుకోండి. కొందరికి అడల్ట్స్కి కూడా ఎక్స్టర్నల్ ఆడిటరీ కెనాల్, ఆ కెనాల్ అనేది చాలా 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 నేరో ఉంటుంది. వాళ్ళకు కూడా ఏంటంటే వ్యాక్స్ ఈజీగా బ్లాక్ చేసేస్తుంది. అలాంటి వాళ్ళకు కూడా నేను ఏం చెప్తానంటే ఒకవేళ మీ కెనాల్ చాలా నేరోగా ఉంది అని అంటే ఫ్రీక్వెంట్గా వచ్చి క్లీన్ చేయించుకోండి. ఫ్రీక్వెంట్ అంటే ఎవ్రీ మంత్ కూడా అవసరం లేదు, ఇయర్లీ వన్స్ ఏదైనా ఉంటే. Because 1-2 years ఆగితే ఏమవుతుందంటే వ్యాక్స్ స్టిఫ్ అయిపోతుంది, మొత్తం కెనాల్ స్కిన్ అంతా ఎరోడ్ చేస్తుంది, పెయిన్ స్టార్ట్ అవుతుంది. పెయిన్ఫుల్ అప్పుడు తీయాలన్నా వాళ్ళకి కూడా పెయిన్ చాలా పెయిన్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇయర్లీ వన్స్ ఒకసారి చెకప్ ఉంటే క్లీన్ చేస్తాం, లేదు అని అంటే వదిలేస్తాం. ఇంకోటి ఈ ఫ్రీక్వెంట్గా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు కాదు, ఈవెన్ నార్మల్ స్కూల్ వాళ్ళకు కూడా ఆన్లైన్ క్లాస్ రావడము, ఈ ఫ్రీక్వెంట్గా ear pods, ear buds, ear headset, ear pods, ఈ ఇయర్ పాడ్స్ పెట్టడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా ఆడిటరీ కెనాల్ దగ్గర ఉన్న వ్యాక్స్ కొంచెం లోపల దొబ్బడం అవుతుంది. తర్వాత ఇరిటేషన్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఆటోమేటిక్ ఏమైనా కీస్, పెన్స్, కొంత పిల్లలు అయితే పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్, ఈ పెన్సిల్స్ అన్నీ పెట్టుకొని వచ్చేస్తుంటారు. మదర్స్కి ఏమో తెలియదు, పిల్లలకి అడిగితేమో మేమేం పెట్టలేదు అంటాం. చూస్తే అక్కడ ఏందో పెన్ గీతలు ఉంటాయి, లేదు అంటే ర్యాష్ లాగా మొత్తం స్కిన్ లేపేసి ఉంటుంది. ఇవన్నీ ఏంది అని అంటే వాళ్ళు పెట్టుంటారు. కొందరు ఏం పెట్టకపోయినా ఫింగర్ పెట్టి చాలా రబ్ చేస్తారు. ఈవెన్ నెయిల్ ఫ్రీ ఎడ్జ్ కూడా దాన్ని ఏంటంటే ర్యాష్ చేసేసి స్కిన్ తీసేస్తుంది. సడన్గా ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఓల్డ్ ఏజ్ అంటారా, డయాబెటిక్ అంటారా, వాళ్ళు అస్సలు ఇయర్ బడ్సే వాడద్దు. కానీ 90% వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇయర్ ఎస్పెషల్ డయాబెటిక్ వాళ్ళు ఇయర్ ఏదో క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అని డైలీ పెట్టి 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 దాన్ని అంతా ఇన్ఫెక్షన్ చేసేసి నెక్స్ట్ థింగ్ వాళ్ళు షుగర్స్ ఏమో కంట్రోల్లో ఉంచుకోరు. దీనివల్ల ఏంటంటే ఒక టర్మ్ ఉంటుంది, మెలిగ్నెంట్ ఓటైటిస్ ఎక్స్టర్నా అని. ఏంటంటే ఈ ఎక్స్టర్నల్ ఆడిటరీ కెనాల్తో పాటు లోపలంతా బోన్ ఇన్ఫెక్షన్స్, అంటే ఈ ఇన్ఫెక్షన్ ఇక్కడ నుంచి స్కల్ బేస్, బోన్ అవన్నీ ఎఫెక్ట్ అవ్వడం వలన వాళ్ళకి విపరీతమైన పెయిన్. ఎంత పెయిన్ అంటే ఈవెన్ పెయిన్ కిల్లర్స్ కూడా పనిచేయవు. అలాంటి వాళ్ళకి మళ్ళీ వాళ్ళు మేము అంతా సర్జరీ చేసి ఇన్ఫెక్టెడ్ బోన్ అంతా తీయడము. కొందరికి ఏంది అని అంటే ఆ ఇన్ఫెక్షన్తో ఫేషియల్ నర్వ్ పాల్సీ కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు నెగ్లెక్ట్, తగ్గుతుంది, అక్కడికి వెళ్ళి మెడిసిన్స్, ఇక్కడికి వెళ్ళి మెడిసిన్స్, అలా కాదు. దీనివల్ల ఏంటంటే ఆటోమేటిక్ ఇన్ఫెక్షన్ ఉన్నది ఇంకెక్కువ అయ్యి, ప్లస్ వాళ్ళ షుగర్ కూడా కంట్రోల్లో ఉండకుండా ఇదంతా ఏంటంటే స్కల్ బేస్ ఆస్టియోమైలైటిస్ కూడా డెవలప్ అవుతుంది.